నమస్కారం అండి.
నమస్తే మా.
నవరాత్రులు చేసుకునేటప్పుడు కలశం ఖచ్చితంగా పెట్టుకోవాలా మ్యామ్? అంటే పెట్టుకుంటే ఆ సరైన పద్ధతి ఎలా ఉంటుంది?
కలశం అన్నది ఏంటంటే అది పెట్టుకునే పద్ధతి ఉంటుంది. మామూలుగా చాలా మందికి చూసే వాళ్ళకి ఏంటంటే ఎవరింటికైనా పేరెంట్ పిలిస్తే ఓహో ఇలా వీళ్ళు ఒక కలశం పెట్టారు, ఒక వెండి చెంబు పెట్టారు, దాని మీద కొబ్బరికాయ, ఒక బ్లౌజ్ పీస్ పెట్టేశారు, దాని చుట్టూరు అలంకారం చేశారు, అలాగే మేము కూడా పెట్టేసుకోవాలన్నట్టుగా వెళ్తారు. కానీ కలశం పెట్టడం అంటే అమ్మవారిని స్వయంగా మనం ఆహ్వానించడం అన్నమాట. అది ఒక పద్ధతి ప్రకారం చేసుకోవాలి.
ఓకే.
అమ్మవారిని పిలిచి ఆవాహన చేయడం, ఆవాహన ఆ కలశంలో అమ్మవారి ఆవాహన చేసి అప్పుడు ఆ కలశాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి ఆ 9 రోజులు మనం అంటే మహాశక్తివంతమైంది. ఒక్కసారి మనం కలశం పెట్టాము అంటే అత్యంత శక్తివంతమైనది ఆ కలశం అన్నమాట.
అవును. ఓకే.
కాబట్టి అది చేయడం పద్ధతి నేర్చుకొని ఎలాగ ఇవన్నీ పద్ధతి ప్రకారం శాస్త్రానుసారంగా ఏమైతే చెప్తున్నారో అలా చేసుకుంటే బాగుంటుంది. మీకు చేసుకోవడం కుదిరినప్పుడు ప్రతిష్ఠ చేసే రోజు అంటే నవరాత్రులు మొదలైన ఫస్ట్ రోజు ఎవరినైనా పూజారి గారిని పిలిచి ఆయన ద్వారా మీరు ఆ ప్రతిష్ఠ చేయించి ఆ 9 రోజులు మీరు పూజలు కానిస్తే సరిపోతుంది అన్నమాట.
ఓకే. ఓకే. ఇంట్లో కలశం పెట్టుకుంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొచ్చా మ్యామ్?
కలశం ఒకసారి పెట్టుకున్నారు అంటే మీరు ఇంట్లో నుంచి వెళ్ళొచ్చు, ఊరు దాటి వెళ్ళకూడదు అంటారు.
అంటే ఊరు దాటి.
ఊరు దాటి లేదు, మీరు కలశం పెట్టారు అంటే నిత్య దీపారాధన ఉండాల్సిందే అక్కడ. కాబట్టి మీరు కలశం పెట్టే ముందు ముందు డిసైడ్ చేసుకోండి, కలశం పెడదామా లేదా, ఎందుకంటే మీకున్న వర్క్ కానీ రకరకాల అవసరాలు ఏవేవో ఉంటాయి కదా. సో అట్లా ఊరు వదిలి 9 రోజులు వెళ్ళను అన్నప్పుడు కలశం పెట్టుకోండి.
ఓకే. ఇంట్లో కలశం పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఏదైనా సూతకం జరిగితే ఏం చేయాలి మ్యామ్?
సూతకం జరిగితే కలశం పెట్టుకున్నాక మనకు అదొక ఫస్ట్ ఏంటంటే ఇలా పెట్టుకున్నందుకు ఏదైనా అయిందా అని మైండ్లో ఒక థాట్, ఒక ఆలోచన వచ్చేస్తుంది.
అవును.
సో కర్మని ఎవరం తప్పించలేము కాబట్టి ఏదైనా అట్లా అయింది అనుకోండి ఏం చేయగలుగుతాము. అయితే ఏంటంటే కలశం ఒకసారి పెట్టిన తర్వాత మధ్యలో తీయడానికి లేదు. కాబట్టి ఏం చేస్తారంటే సూతకం ఉంటే మీరు ఆ కలశాన్ని అలా వదిలేయడము, లేకపోతే ఎవరినైనా పూజారి గారిని ఎవరినైనా పిలిచి ఆయన ద్వారా ఆ కలశానికి ఆ 9 రోజులు పూజ చేయించడము. కొంతమంది ఏంటంటే అవన్నీ కూడా చేయరు, కాకపోతే కలశాన్ని అలా వదిలేయండి ఆ 9 రోజులు, అయిపోయిన తర్వాత తీయడం బెటర్ అంతే.
ఓకే. ఓకే. సో మ్యామ్, నవరాత్రిలో అఖండ దీపం ఖచ్చితంగా పెట్టుకోవాలా?
అది కూడా మీకు ఆనవ ఉంటేనే పెట్టుకోవాలమ్మా.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనం అందరం తెలుసుకోవాల్సింది, ఈ మధ్య పూజలు ఏంటంటే శాస్త్రోక్తంగా కంటే కూడా ఎవరో చేశారని మనం చేయడమే అవుతోంది కదా.
చేయడం అవుతుంది. అవును.
పక్కింటి వాళ్ళు అట్లా చేశారు, మా ఫ్రెండ్స్ ఇట్లా చేశారు, వాళ్ళలాగా మేము కూడా చేస్తాము.
అవును.
అయితే మనం పూజ ఎలా అన్నా చేసుకోవచ్చు. అంటే మనకు అంత స్తోమత ఉండి ఓపిక ఉండి అన్ని రకాలుగా ఉంటే చిన్న లెవెల్లో చేసుకోవచ్చు, పెద్ద లెవెల్లో చేసుకోవచ్చు పూజలు.
మన ఓకే.
కానీ ఎవరో చేశారు అన్నట్టుగా మనము వాళ్ళని చూసి మనం కాపీ చేయడం కాదు. ఫస్ట్ ఏ పూజ చేసినా మన సాంప్రదాయానికి మన ఫ్యామిలీకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి కదా. మా వంశంలో ఇలా ఉంది, మా ఇంట్లో ఇలా చేస్తారని ఫస్ట్ పెద్దలు ఏం చెప్తున్నారో అది వినడం చాలా మంచిది. ఫస్ట్ థింగ్ మీ అత్తగారు మీ మామగారు ఎవరో ఉంటారు ఇంట్లో, వాళ్ళని అడగండి ఏం పద్ధతి పాటించేవాళ్ళం మనం, ఎలా చేస్తే మనకు కలిసి వస్తుంది, ఎలా చెయ్యాలి పూజలు అని ఫస్ట్ వాళ్ళ అడ్వైస్ తీసుకున్న తర్వాత వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినవి తర్వాత ఎవరినైనా చక్కగా పంతులు గారిని పిలిచి ఎలా చేయాలి అని కనుక్కొని అప్పుడు ఈ అఖండ విషయానికి వచ్చి అఖండం కంపల్సరీ ఏం కాదు, ఎక్కడ అట్లా లేదు అఖండం పెట్టుకోవాలి అన్ని ఏమీ లేదు. అఖండం పెట్టుకోకుండా కూడా నార్మల్గా పూజ చేసుకోవచ్చు. కొంతమందికి అఖండం పెట్టుకుంటే మాత్రం అఖండం పెట్టుకుంటే గనక మళ్ళీ ఎన్నో నియమాలు ఉంటాయి అఖండంకి కూడా చాలా అన్నమాట. కొంతమంది ఏదో ఫ్యాన్సీగా ఈ మధ్య దీపాలు వస్తున్నాయి కదా, ఆన్లైన్లో అమ్ముతున్నారు అఖండ దియా అనేసి, అది తెచ్చేసి దాంట్లో ఆయిల్ పోసి, ఆయిల్ విషయంలో కూడా జాగ్రత్త పడండి. మంచి గానుగ నూనె, నువ్వుల నూనె అంటాం కదా, ఆ నూనె వేస్తేనే ఎక్కువ రోజులు అంటే అఖండం బాగా చిన్నగా వెలుగుతుంది. ఏ నూనె పడితే ఆ నూనె వేస్తే మొత్తం బొగ్గైపోతుంది ఇల్లంతా, అండ్ గబగబా కాలిపోతూ ఉంటుంది వత్తి కూడా. వత్తి ఎలాంటిది కొంటున్నారు అది చూసుకోండి. అఖండం పెట్టడానికి కాస్త పెద్దదే తీసుకోండి, ఆ మూకుడిలాగా ఉంటుంది కదా అది. అఖండం పెట్టేటప్పుడు ఒక విస్తరాకులో 1 కేజీ వడ్లు వేసి దాని మీద అఖండం పెడతారనమాట. ఇలా కొన్ని రూల్స్ ఫాలో అవుతూ ఉండాలి. అఖండం పెట్టిన తర్వాత కూడా చాలా కేర్ఫుల్గా అఖండం ఎప్పుడు అంటే ఆ 9 డేస్ వెలిగేలాగా ఎక్కడ గాలి అవన్నీ లేకుండా చూసుకుని ఆ 9 డేస్ వెలిగేలాగా ఆ 9 రోజులు మీరు భగవంతుడికి అమ్మవారికి ఎలాగైతే పూజ చేస్తారో అఖండం దగ్గర కూడా పూజ చేసి అక్కడ ఏదో ఒక నైవేద్యం పెట్టాలి ఆ 9 డేస్.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటి మేడం?
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఈ 9 రోజులు 9 అమ్మవార్లకి రకరకాల నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదా. అయితే మనకి అన్నీ చేయడము కాస్త కష్టం.
కుదరకపోవచ్చు.
అయితే ఈ 9 రోజులు ప్రత్యేకంగా అందరం ఆడవాళ్ళము లలిత సహస్రనామం చదువుతూ ఉంటాం. లలిత సహస్రనామంలో ప్రత్యేకించి చెప్పబడింది గూడ అన్నం, అంటే బెల్లంతో చేసిన అన్నం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైంది కాబట్టి ఆ 9 రోజులు వీలైతే ఆ బెల్లం అన్నాన్ని పెట్టవచ్చు. లేదు మన ఓపికకు తగ్గట్టు ప్రతిరోజు ఒక రకమైన నైవేద్యం చేసి పెట్టవచ్చు.
అమ్మవారికి ఏ పుష్పంతో పూజ చేసుకోవాలి?
అమ్మవారికి అన్ని పుష్పాలు ఆవిడకి ఇష్టమే, ప్రత్యేకించి కదా. ప్రతిరోజు అంటే మనం ఏం చేస్తామంటే గన్నేరు, మందారము, ముద్ద మందారము, పారిజాతాలు, మల్లెలు, జాజులు ఇవన్నీ చేస్తాం. ఇంకా ఎక్కువగా అమ్మవారికి ఏంటంటే మారేడు దళాలతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఆ మారేడు దళాలతో పాటు ఏం చేస్తామంటే మనము ఈ అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఏ పువ్వులతో పూజ చేసినా ఎర్రచందనంలో ముంచి ఆ పువ్వులని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు ఇంకా చాలా సంతోషిస్తారు అని అంటారు.
అన్నమాట.
అమ్మవారి దగ్గర పూలు, పండ్లు పెడతారు కదా మేడం. పూలు అంటే రోజు రోజు తీసేస్తుంటారు, కానీ పండ్లు తీయరు.
అవును.
అలా పండ్లు రోజు రోజుకి తీసేయాలా ఎలా?
తీసేయాలి కదా! ఏ రోజుది ఆ రోజు, ఏ రోజు నైవేద్యం ఆ రోజు ఫ్రెష్‌గా పెట్టాల్సిందే.
ఓకే. ఓకే.
పళ్ళు అలా పెట్టడానికి లేదంటే మనకి నైవేద్యాలు చేసుకోవడం కుదరని పక్షంలో పళ్ళు పెడతాం అక్కడ. అంటే పళ్ళు ప్రతిరోజు అరటిపళ్ళు ఏదో ఒకటి రోజుకి ఒక రకమైన పండు ఏదో పెడతాం కదా!
అవును.
కానీ ఏ రోజు పళ్ళు ఆ రోజు తీసి మళ్ళీ ఫ్రెష్‌గా పెట్టాల్సిందే.
ఓకే.
హ్మ్.
అమ్మవారికి చీర కట్టిస్తారు కదా మేడం. ఆ చీర ఇప్పుడు నేను తీసుకున్నాను అనుకోండి, నేను ఎవరికైనా అలా వేరే చేతికి ఇవ్వచ్చా?
హ్మ్. హ్మ్. ఆ!
చేయొచ్చా?
అమ్మవారికి అలా ఏం లేదమ్మా. మన ఇష్టం అన్నమాట.
ఓకే.
మీరు తీసుకున్నారు అంటే మనమందరం ఒక సెంటిమెంట్‌గా ఫీల్ అవుతాం కదా!
అవును.
అమ్మవారికి కట్టించిన చీర నేనే కట్టుకోవాలని అందరికీ ఉంటది కదా!
అవును.
అది నీ ఇష్టం. నీకు ఎవరైనా బాగా ఇష్టమైన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి వాళ్ళకి అని నువ్వు ఇస్తే నో ప్రాబ్లమ్ అట్లా.
సో మ్యామ్, ఈ 9 రోజులు ఏ ఏ టైంలో పూజ చేసుకోవాలి? అలాగే ఎలాంటి లలిత సహస్రనామాలు ఎలాంటివి చదువుకోవాలి?
ఓకే. ఈ 9 రోజుల పూజ అంటే మామూలుగా చాలా ప్లేసెస్‌లో 3 పూటలు పూజ చేస్తారనమాట.
ఓకే.
అది అమ్మవారి నవరాత్రులు ఉన్నప్పుడు 3 పూటలు, ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తం టైంలో, మధ్యాహ్నం టైంలో అమ్మవారికి మళ్ళీ నైవేద్యం అది పెట్టి, మళ్ళీ సాయంత్రం టైంలో, సాయంత్రం కంపల్సరీగా చేస్తారు.
ఓకే.
నవరాత్రులు కాబట్టి. నార్త్‌లో ఏంటంటే మార్నింగ్ అంతా బాగా ఉపవాసం ఉండి సాయంత్రము ఈ పూజలు అవి చేస్తూ ఉంటారు. అన్నిసార్లు కుదరనినప్పుడు మార్నింగ్ ఒకసారి పొద్దున్నే ఉదయాన్నే అండ్ రాత్రి ఒకసారి పూజ చేస్తే అది సరిపోతుంది.
ఓకే.
ఇంకా అది కూడా కుదరట్లేదు మనకి, పొద్దున్న కూడా కుదరట్లేదు అంటే నైట్ మాత్రం కంపల్సరీగా నవరాత్రి టైంలో ఖచ్చితంగా ఈవినింగ్ పూజలు చేసుకోవాలి.
ఓకే. సో మ్యామ్, ఈ 9 రోజుల్లో ఏ అష్టోత్తరాలు, ఏ నామాలు చదివితే మంచిది?
అయితే ఈ 9 రోజులు అలంకారాలు ఉంటాయి కదా, 9 అలంకారాలు. అయితే పూజ చేసినప్పుడు అమ్మవారికి పూజ చేసినప్పుడు ఆ రోజు ఏ దేవతనైతే మనం ఆవాహన చేస్తామో ఆ దేవికి సంబంధించిన అష్టోత్తరం కానీ ఆ దేవికి సంబంధించిన పూజలు కానీ చేయాలి.
ఓకే.
అన్నిటికంటే కామన్గా మనం అందరం చేసేది ఈ 9 డేస్ చూస్తే కనుక ఆడవాళ్ళందరూ మంచి ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి లలిత సహస్రనామాలు చదువుతూ ఉంటారు.
ఓకే.
సో ఏది చదివినా చదవకపోయినా, ఏది వచ్చినా రాకపోయినా లలిత సహస్రనామం ఒకటే ఈ 9 రోజులు చేసుకుంటూ వెళ్ళిపోతే అమ్మవారి దయ మనకుంటుంది.
ఓకే మ్యామ్, నవరాత్రుల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.